మీకు ఆదోని ప్రజలకి టైం కేటాయించకి సమయం లేకపోతే, మీకు బిజినెస్లు ప్రధానం అనుకుంటే, మీకు బిజినెస్ వ్యాపారమే టాప్ అనుకుంటే దయచేసి హైదరాబాద్ విజయవాడలో ఉండిపోండి, రెస్ట్ తీసుకోండి సార్. మీకు ఎందుకు ఎమ్మెల్యే పదవి? ఇది ఆదోని హౌసింగ్ బోర్డు కాలనీ దుస్థితి. ఆదోనిలో మున్సిపాలిటీకి అత్యంత ఎక్కువ ట్యాక్స్ కట్టేటువంటి వార్డు వచ్చేసి హౌసింగ్ బోర్డు కాలనీనే. మరి ఈ వార్డులో ఈ పరిస్థితి ఉంటే మరి ట్యాక్సీలు కట్టి డబ్బులు దండగా ఈ సందర్భంగా మేము మనవి చేసుకుంటున్నాము. అదేవిధంగా ఈ నీరు ముందుకు వెళ్ళే కొద్దీ స్లమ్ ఏరియాస్ వస్తాయి మనకి. కూనిమొల్ల, బార్పేట, తర్వాత హౌదడి, మేతర్ మసీద్ ఏరియా, అదేవిధంగా బోయగిరి, తర్వాత వడ్డేగిరి, అదేవిధంగా ముందుకు పోతే మరి యాదవులు ఉండేటువంటి కాలనీ వస్తుంది. అలాగే ముందుకు పోతే టీజల్ కాలనీ, ఇంకా లాస్ట్కి ఆర్ఆర్ లేబర్ కాలనీ. ఈ విధంగా ప్రతి చోట మరి దుస్థితి ఏర్పడింది. మరి టీ తాగినా టిఫిన్ చేసినా వీడియోలు వేసుకునే ఎమ్మెల్యే పార్థసారథి గారు మేము ఇంత కష్టపడుతుంటే కూడా ప్రజల కోసం ఆయన రాకపోవడం అనేది చాలా సిగ్గుచేటు, చాలా అవమానం సార్ మీ ఎమ్మెల్యే పదవికి. మరి ఎమ్మెల్యే పదవి అంటే ఒక తండ్రిలాగా చూసుకోవాలా, ఊరి పెద్దలాగా చూసుకోవాలా. కానీ మీరు ఎక్కడో విజయవాడ, హైదరాబాద్ చక్కర్లు కొట్టుకుని కూర్చుంటే మా బతుకులు ఏం కావాలని ఆదోని ప్రజలుగా మేము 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 ప్రశ్నిస్తున్నాము. రెండో విషయం అంటే మీకు ఆదోని ప్రజలకి టైం కేటాయించకి సమయం లేకపోతే, మీకు బిజినెస్లు ప్రధానం అనుకుంటే, మీకు బిజినెస్ వ్యాపారమే టాప్ అనుకుంటే దయచేసి హైదరాబాద్ విజయవాడలో ఉండిపోండి, రెస్ట్ తీసుకోండి సార్. మీకు ఎందుకు ఎమ్మెల్యే పదవి? చూడండి పరిస్థితి ఈరోజు ఇంత దారుణంగా ఉంది. ఇండ్లలోకి నీళ్ళు వచ్చినాయి, పేద ధనికాలు లేకుండా ప్రతి ఒక్కరు బాధపడుతున్నారు ఈరోజు. మరి పేదల ఇళ్ళలో అయితే మొత్తం అన్నం బియ్యం అన్నీ మొత్తం మునిగిపోయి వాళ్ళు తినేకి తిండి లేదు. మరి మీరు బతికినారా చచ్చినారని ఒక పలకరింపు లేకపోవడం చాలా సిగ్గుచేటు ఎమ్మెల్యే పార్థసారథి గారు. కాబట్టి దయచేసి ఇప్పటికైనా చూడండి, ఇంకా చేసేదేముంది. ఎండాకాలం మంది మీరు ఎక్కడున్నారో తెలియదు. ఎండాకాలం యాక్చువల్లీ సిల్ట్ మొత్తం తీసేయాలి. సిల్ట్ తీసిన దాఖలాలు లేవు, ఒక కంప సిల్ట్ తీసిన దాఖలాలు లేవు. మరి ఇలాంటి పరిస్థితుల్లో మరి ఆధునిక ఎలా ఎలా ఉంది మీరు చూడండి. రెండు వేల తొమ్మిదిలో ఎందుకంటే భయంకరమైన వరదలు వచ్చినాయి, వందేళ్లలో టాప్ వరదలు అవి. అప్పుడు కూడా ఇంత మునిగిపోలేదు మేము, అప్పుడు కూడా ఇంత మేము ఇబ్బంది పడలేదు. ఈరోజు మరి సామాన్యమైన వర్షాలకే మరి ఈరోజు ఇంత దారుణంగా ఉందంటే దానికి మెయిన్ కారణం ఆదోని మున్సిపాలిటీ, తర్వాత ఆదోని ఎమ్మెల్యే గారు మనవి చేసుకుంటాము. సార్ మీకు దయచేసి మీకు చేత కాకపోతే, మీకు టైం లేకపోతే, ప్రజల కోసం మీకు టైం లేకపోతే, ప్రజల్ని పట్టించుకునే టైం లేకపోతే దయచేసి మీరు దిగిపోండి సార్, దయచేసి రెస్ట్ తీసుకోండి. ఇది మా తరపున మేము విజ్ఞప్తి చేస్తున్నాం సార్. మరి దీనికి మరొక ప్రధాన కారణము ఈ యొక్క వంకలు పొంగి పొరలడానికి సిల్ట్ దిగిపోవడం ఒక కారణం అయితే, మరో కారణం ఈ వంకలు కబ్జా అయిపోయింది. మరి వంక పొరంబోకు అనేది ముప్పై ఏళ్ళ నుంచి నడుస్తుంది అనమాట. గత ముప్పై ఏళ్ళ నుంచి మీనాక్షి గారు కావచ్చు, సాయిరెడ్డి గారు కావచ్చు, వంక వంక పొరంబోకు విచిత్రంగా పట్టాలు ఇచ్చేస్తారు. ఇచ్చేది ఒక సెంటు ఎంతో ఇచ్చింటారు, వీళ్ళు ఒక సెంటు మీద మూడు నాలుగు సెంట్లు ఆక్రమించేసి కట్టేసుకుంటారు. తర్వాత మరికొంతమంది కట్టేసుకుంటారు. ఇలా ఏమైందంటే పెద్ద పెద్ద వంకలు మేము చిన్నప్పుడు చూసిన నలభై అడుగుల వంకలు కూడా ఈరోజు ఐదారు అడుగుల వంకలు, పది అడుగుల వంకలు అయినాయి. కాబట్టి నీళ్ళు ఎక్కడ పోతాయి? కాబట్టి ప్రభుత్వం కూడా ఏం చేయాలంటే మొత్తం సర్వే చేయించి మున్సిపాలిటీ రెవెన్యూ కలిసి మొత్తం వంక రామ్జల్ నుంచి మన బసాపురం వరకు, అదేవిధంగా ఇక్కడ మేక వంక ఉంది బైపాస్ నుంచి, బైపాస్ నుంచి మళ్ళీ ఎక్కడైతే మన దానాపురం వరకు సర్వే చేయించాలి. మొత్తం ఎంతెంతో సర్వే చేయించి అక్కడ ఇచ్చిన పట్టాలని వీలైనంత రద్దు చేయాలి. ఒకవేళ ఇల్లు కట్టుకుంటే వాటికి ఎంత ఇచ్చింటే అంతే మిగిల్చి మిగతా పడగొట్టాలని డిమాండ్ చేస్తాం. లేకపోతే పరిస్థితి మారదు.
ఇక్కడ ఎక్కువ తొక్కున్నాయి కదా. మొన్న అక్కడ వరకు ఉన్న నీళ్ళు పడుతుంది. ఆ తొక్కులే కనపడవు. ఇట్లనే కనుక్కుంది.
వీడియో.